ఇప్పుడు ఆవిడ నుంచి అక్కడే పోతున్నావా బాగా చదువుకుంటున్నావా ఏమవుతావు చదువుకొని పోలీస్ అవుతావా అంటే పోలీస్ అంటే అందరు కొట్టచ్చానా ఏం చేస్తావు పోలీస్ అయ్యి ఏం చేస్తావు ప్రజలను కాపాడతావా सुंबन भी हो सकता है मेरा। हम्म जा जा। वो लोग ना अंडर में लोग तो अलग होते हैं। हम्म हम्म याद है सामने से डांटते हैं अफेयर ऐसे अगर जंपर है तो वो तो रिपोर्ट करो। हम्म तली हाँ। हम्म सारे जैसे हम्म जैसा टर्निंग ऐसा है सारे रिपोर्टिंग। सर्निंग्स डांटते हैं देख दिल्ली में टेकि�

మా కాడ ఉంటున్నాయి పెయిన్ కాడ నుంచి మా దగ్గర ఉంటుంది మూడు వేలు పింసిన పదిహేను వేలు వస్తున్నావుతున్నావు ఈ అమ్మాయికి కూడా ఏదన్నా ఒంటరికి పెంచి ఇచ్చి ఆ అమ్మాయి ఏదన్నా ఇల్లు కట్టి పెట్టే మార్గం నువ్వు కూడా చేయాలి కదా అన్ని గవర్నమెంట్ అందరికి చేయలేము కదా నువ్వు ఊహించలే కదా అమ్మాయికి పదహైదు వేలు ఇస్తున్నాం కదా మానవ తాదరు వచ్చిన డబ్బులంతా ఇలాంటి పేద పిల్లలకి దిక్కు లేనటువంటి వాళ్ళకి బాగా కష్టంలో ఉండి నడవలేకుండా అలాంటి పిల్లల్ని మీరు ఒకరు చూసుకోవాలి అందుకనే పదహైదు వేలు ఇస్తున్నాం ఒకరు ఉండాలి కాబట్టి అందుకే పదహైదు వేలు ఇస్తున్నాం సరే అదే మరి అన్నీ చేయాలి సార్లు పెరిగింది కదమ్మా ఐదు సార్లు పెరిగింది అదే మరి అన్నీ చేస్తున్నావు అన్నీ చేయాలంటే ఒకటేసారి మనం చేయలేం కదా డబ్బులు కూడా ఉండాలి సంపాదించాలి పనులు చేయాలి అప్పులు కట్టాలి మీ పనులు జరగాలి మళ్ళీ ముందు తీసుకుపోవాలి ఇవన్నీ ఆ ఎమ్మెల్యే గారు కూడా బాగా సాగర బాగా పనులు చేస్తున్నారు మన బండి అబ్బాయినిప్పించే మీరు చేయండి ఇది చేస్తూనే ఈ అమ్మాయికి పింఛన్ ఇచ్చేసేయండి ఇల్లు కట్టి అమ్మాయిని చదివిస్తా అమ్మాయిని చదివించండి మీరు కూడా చదివండి నేను మాట్లాడతాను కొంచెం సమర్థ లేదు సార్ ఏదన్నా దయచేసి అదే మేము చదివిచ్చే సమస్య ఏదో మీరు కస్తూర్బా స్కూల్లో పెట్టేసి పెట్టేసి ఓకే బాయ్ ఓకే అమ్మా హాయ్ బాయ్ ఈ అమ్మాయి చెప్పాలి బాగున్నావా చూడు చూడు అడ్డు బాగున్నాను ఏ డెట్ ఉన్నావు పుట్టుకో అడ్డు అమ్మా అడ్డు అడ్

ఇప్పుడు డబ్బులు అర్థం అవుతుంది అమ్మాయికి బంధువుతో అర్థం అవుతాయా అర్థం చేసుకుంటుందా మాట్లాడలేదు